శ్రీవాణి శారీ హౌస్ అండి అనంతపురంలో. కలెక్షన్ అయితే ఒక రేంజ్ లో ఉంటది, ఆఫర్స్ కూడా అదే రేంజ్ లో ఇస్తున్నారు. ఎవ్రీ వీక్ కూడా మంచి మంచి ఆఫర్స్ మేము తీసుకొని వస్తున్నాం కదా. అండ్ ఈ వారం ఏం ఆఫర్స్ చూద్దామా? హాయ్ వాణి గారు.
Hi madam.
Every week ఆఫర్స్ ఇస్తున్నారు మీరు. సో ఇప్పుడు పట్టు శారీస్ లో ఏమి ఇస్తున్నారండి ఆఫర్స్?
మేడం, ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉన్నాయండి. ఇవన్నీ న్యూ కలెక్షన్స్ వచ్చింది నిన్న వచ్చింది.
లాస్ట్ టైం చేసినప్పుడు అన్నీ అయిపోయాయి.
యా, యా, అన్ని అయిపోయినాయి. మళ్ళీ నిన్న న్యూ కలెక్షన్ వచ్చింది.
ఓకే.
అన్నింటి మీద ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉంది.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎలా వస్తాయండి ఇది చూద్దాం ఒకసారి.
మేడం, ఒకటి త్రీ త్రీ థౌజండ్ ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
Five thousand six five ninety nine ఉంది, five thousand nine ninety nine ఉంది.
ఉమ్, ఉమ్.
ఇది మనకి త్రీ థౌజండ్ పడుతుంది.
ఓకే.
ఉమ్. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ త్రీ థౌజండ్ పడుతుంది. ఆ, డి- ఆ, ఏ దాని మీద ఫైవ్ ఉంటే టూ ఫైవ్, సిక్స్ ఉంటే త్రీ, సెవెన్ ఉంటే three five, any sari fifty percent sale ఉంటుంది.
ఉమ్. fifty percent ఇవన్నీ కూడా సెమీ పట్టు శారీస్ మంచిగా చేపించారనమాట.
సేమ్.
ఇవన్నీ కూడా పవర్ లూమ్స్ పైన ఇవన్నీ కూడా, కానీ చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ బాగా సెట్ చేశారు మీరు. ఇవే కాకుండా ఇలాంటి మెత్తని చీరలు మనకు థౌసండ్ కి ఫైవ్ అయితే ఇస్తున్నారండి. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో వస్తాయి. కానీ ప- పక్క శారీ మాత్రం ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో ఉంటుంది. మీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలా గౌన్స్ కుట్టించుకోవాలనుకున్నా, లెహంగాస్ కుట్టించుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి థౌసండ్ కి ఫైవ్ శారీస్ అండి. ఇంకా వన్ ఇయర్ నెక్స్ట్ ముచ్చటగా మూడో ఆఫర్ మాకు ఏమి ఇస్తున్నారు?
ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్, థౌజండ్కి త్రీ శారీస్.
ఉమ్. ఓకే. కలంకారీవి. ఓకే.
అంతేనండి.
ఇవన్నీ
ఈ ప్రస్తుతానికి ఈ వీకెండ్ ఈ ఆఫర్ ఉంటుంది.
అంటే మొత్తం అన్ని కవర్ చేశారు. డైలీ బేసిస్ లో కావాలన్నా, కొంచెం సింపుల్ గా టెంపుల్ కట్టుకోపోవడానికి, ట్రెడిషనల్ గా సెమీ పట్టు సారీ అన్ని కవర్ చేస్తారు.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఇంకా రెగ్యులర్ శారీస్ మీద ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అది రెగ్యులర్గా ఉంటుంది.
ఎప్పుడు ఉండే ఉంటుంది,
ఆ, అది కాస్ట్లీ రేంజ్ ఏ శారీస్ మీద ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ కంపల్సరీగా ఇస్తాం.
రన్ అవుతూనే ఉంటది.
ఉమ్.
అండ్ మా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏమంటే అండి, video call support, online orders లేదండి, డైరెక్ట్ గా షాప్ కి రావాల్సి ఉంటది అనమాట. ఎందుకు అంటే ప్రతి పీస్ కూడా మీరు చెక్ చేసి తీసుకెళ్తే చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది.
వాణి గారు కూడా అదే చెప్తున్నారు, ముందు నుంచి అదే ప్రిఫర్ చేస్తున్నారు.
ఆ, మేడం. ఆ, మేడం, ఇవన్నీ మేము కూడా ఒక్కసారి పాలిష్ అయిందంటే కంప్లీట్గా చెక్ చేసి తీసుకొచ్చిన శారీసే.
ఉమ్.
If In case, ఎందుకంటే లేడీస్ ఏంటంటే ఒకటికి నాలుగు సార్లు చూస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళి చూస్తారు కాబట్టి అదేదో ఇక్కడే చూసి తీసేసుకుంటే బెస్ట్.
um. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆఫర్ కదా మేడం, ఇంత క్రౌడ్లో మనము ఎక్స్చేంజ్ చేయలేము.
ఉమ్. ఓకే.
లాట్ ఆఫ్ క్రౌడ్ ఉన్నప్పుడు కష్టం అవుతుంది అనమాట.
ఉమ్. సో మరి అడ్రస్ అండి, మన అనంతపురంలో police complex, shop number eighty five అండి, పోలీస్ కాంప్లెక్స్ అండి. కూరగాయల మార్కెట్ నుంచి స్ట్రైట్ సందులో రాగానే మనకు సురభి ముందే వస్తుంది అనమాట. సో స్క్రీన్ పైన నెంబర్ కూడా వచ్చినాను, ఇన్ కేస్ అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని రండి.